హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం పుదీనా పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దాం. ఫస్ట్ అయితే 1 కప్పు పల్లీలు, గ్రీన్ చిల్లీస్, 1 కప్పు పుదీనా లీవ్స్, 1 మీడియం సైజ్ ఆనియన్ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. 1 లెమన్ సైజ్ చింతపండు ఇలా వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలండి. టేస్ట్కి సరిపడా salt, 1 table spoon cumin seeds, కొంచెం కొత్తిమీర, 1 టొమాటో, 2 రెమ్మలు కర్రీ లీవ్స్ అండి. ప్రిపరేషన్ చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ పెట్టేసుకొని, పాన్ హీట్ అయిన తర్వాత అందులోకి 1 కప్పు పల్లీలు యాడ్ చేసేసుకోవాలండి. పల్లీలు హై ఫ్లేమ్లో వేయించకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. అప్పుడే పల్లీలు బాగా వేగి పచ్చడి బాగా టేస్ట్ వస్తుంది. ఇలా సిమ్లో ఉంచేసుకొని పల్లీలు బాగా వేయించుకోవాలండి. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. పుదీనాలో విటమిన్ ఏ ఉంటుంది. విటమిన్ ఏ మనకు ఐసైట్ని ఇంప్రూవ్ చేయడానికి వర్క్ చేస్తుందండి. సో ఇలా పల్లీలు అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసేసి అదే పాన్లో మనము గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి బాగా డీప్ ఫ్రై చేయాలండి గ్రీన్ చిల్లీస్ అన్నీ. సో ఇలా గ్రీన్ చిల్లీస్ అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత అందులోకి పుదీనా లీవ్స్ యాడ్ చేసేయాలండి. పుదీనా లీవ్స్ కూడా ఒక 5 మినిట్స్ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇలా పుదీనా లీవ్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసేయాలండి. కొత్తిమీర కూడా 2 or 3 minutes ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి. ఇలా సిమ్లో ఉంచేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి 1 table spoon cumin seeds add చేయాలండి. క్యూమిన్ సీడ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 రెమ్మలు కర్రీ లీవ్స్ తీసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసేసేయాలి. కర్రీ లీవ్స్ కూడా ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలండి. కర్రీ లీవ్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఒక చిన్న సైజ్ టొమాటో తీసుకున్నాం కదండి, అది ఇలా పీసెస్గా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. టొమాటో కూడా 2 or 3 minutes ఆయిల్లో ఫ్రై చేసేయాలండి.
ఇలా టొమాటో ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం చింతపండు ఆల్రెడీ వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసేయాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అందులోకి మనం 3 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్లో ఒక 2 or 3 minutes fry చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అయిపోవాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి. ఇలా మూత తీసి చూస్తే మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కాసేపు చల్లారనివ్వాలండి. ఇవి చల్లారే లోపల మనం పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి మనము. గ్రైండ్ అయిన తర్వాత అదే పౌడర్లోకి మనం అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ, అవన్నీ యాడ్ చేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి మనము పచ్చివి యాడ్ చేసేసుకోవాలండి ఆనియన్స్, అప్పుడే బాగా టేస్ట్ ఉంటుంది పచ్చడి. సో మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thanks for watching.